JC Prabhakar Reddy కంటతడి పెట్టుకున్నారు. గత ప్రభుత్వం తనపై అక్రమంగా కేసులు పెట్టించిందని ఆరోపించారు. తమ కుటుంబ సభ్యుల్ని దొంగలుగా ముద్ర వేసి జైలుకు పంపించారని కన్నీరు పెట్టుకున్నారు జేసీ.
జేసీ ట్రావెల్స్ పై తప్పుడు కేసులు పెట్టారంటూ కంటతడి పెట్టుకున్నారు మాజీ ఎమ్మెల్యే JC Prabhakar Reddy. తప్పుడు కేసులపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ని చెడగొట్టిందే ఐఏఎస్లు, ఐపీఎస్లు అంటూ మండిపడ్డారు. రవాణా శాఖ అధికారులు అవినీతి పరులను చేసి తప్పు చేసిన అధికారులను వదిలేసి మమ్మల్ని అరెస్ట్ చేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
You are corrupt, awful corrupt, especially my transport. I am asking an enquiry.
గత వైసీపీ ప్రభుత్వం తనకు చాలా అన్యాయం చేసిందన్నారు JC Prabhakar Reddy. తన కుటుంబ సభ్యులకు దొంగలుగా ముద్ర వేసి జైలుకు పంపించిందని ఆరోపించారు. 2017 ఏప్రిల్ 1వ తేదీ తర్వాత BS4 వాహనాలు అమ్మకూడదని, రిజిస్ట్రేషన్ చేయకూడదని అనేక రాష్ట్రాల్లో హైకోర్టులు తీర్పునిచ్చాయన్నారు. అయితే తప్పు చేసిన అధికారులను వదిలేసి తమను దొంగల మాదిరిగా అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు జేసీ. ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సీతారామాంజనేయులు, పేర్ని నాని, ఇతర ట్రాన్స్పోర్ట్ అధికారులే దీనికి కారణమన్నారు. జేసీ ట్రావెల్స్ పై తప్పుడు కేసుల విషయంలో విచారణ జరిపించాలని ఎస్పీకి ఫిర్యాదు చేశామని తెలిపారు JC Prabhakar Reddy. రవాణా శాఖ అధికారులంతా లంచగొండులే అని ఆరోపించారు. మరోవైపు తాడిపత్రి అల్లర్లలో అన్యాయంగా తమ వారిపై రౌడీ షీట్లు ఓపెన్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు JC Prabhakar Reddy.